అధ్యక్ష ధన్యవాదాలు. మొట్టమొదటిసారి చట్టసభలో నాకు అవకాశం ఇచ్చినందుకు, మరియు భద్రాచలం ప్రజలు నన్ను చట్టసభలో పంపించినందుకు. అదేవిధంగా అధ్యక్ష, మీకు తెలుసు భద్రాచలం అనేది హైదరాబాద్కే సుదూరము, మరి మన కాన్స్టిట్యున్సీలలో చివరి కాన్స్టిట్యున్సీ అధ్యక్ష. పూర్తిగా అడవి ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతం. అదేవిధంగా భద్రాచలంలో పవిత్రమైన దేవాలయం ఉంది. ఆనాటి మనం తన పక్కన గోదావరి ఉంది అధ్యక్ష. మీకు తెలుసు, జూలై 2017 2022 సంవత్సరంలో పెద్ద విపత్తు వచ్చి భద్రాచలంలోని పోలవరం బ్యాక్ వాటరు 70 అడుగు సుమారుగా ఫీడ్స్ రావటం వల్ల పోలవరం బ్యాక్ వాటరు భద్రాచలంకి వచ్చి భద్రాచలంని చాలా వరకు ముంపు 40% భద్రాచలం టౌన్ని ముంపుకు గురి అవటం జరిగింది. దాని కానీ అప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఆనాటి ఏదైతే ప్రకటించారో మిగిలి ఉన్న కరకట్టను పెంచితే భద్రాచలం బ్యాక్ వాటర్ రాదు, భద్రాచలం ముంపు లేదని ఆ రోజు ప్రతిపాదన చేసి మొన్నటి మన ఒక జీవో రిలీజ్ చేసి ఉన్న ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది అధ్యక్ష. హాఫ్ కిలోమీటర్ కానీ మనం కట్టగలిగితే బ్యాక్ వాటర్ని మనం ఆపగలిగితే, ఇక్కడ గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు ఉన్నారు, ఆయనకి ఏజెన్సీ ప్రాంతం భద్రాచలం గురించి పట్టు బాగా తెలుసు, చాలామంది మంత్రులు ఉన్నారు, ఆయనకి అయినా కానీ భద్రాచలం గురించి బాగా తెలిసిన వ్యక్తి. ఈరోజు ఏదైతే అప్పటి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జీవో ఇచ్చి టెండర్ ఇచ్చారు అధ్యక్ష, హాఫ్ కిలోమీటర్ ఉంది, హాఫ్ కిలోమీటర్ ఇస్తే మనం ఇంకా కట్టగలిగితే దాన్ని దయచేసి క్యాన్సిల్ చేయకుండా హాఫ్ కిలోమీటర్ని ఫుల్ఫిల్ చేయగలిగితే మనం ఈ జూన్ జూలైలో తెలుసు అధ్యక్ష, మన ఆ రోజులు ఏదైతే heavy rain due to heavy rains ఏవైతే వచ్చినాయో హెవీ రెయిన్స్ వల్ల గోదావరికి ముప్పు ప్రాంతం నుంచి ఆ భద్రాచలం మునిగిపోవడం జరిగింది అధ్యక్ష. మీరు ఒక్కసారి ఆలోచించండి అధ్యక్ష, భద్రాచలం అనేది మన రాష్ట్రానికే దక్షిణాదిలో పవిత్రమైన అయోధ్య తర్వాత భద్రాచలం ముఖ్యమైనది అధ్యక్ష. చాలామంది మంత్రులు ఉన్నారు, మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి తెలుసు, దీన్ని ఖచ్చితంగా ఈ మిగిలి ఉన్న కరకట్టని పూర్తి చేయాలని మనవి చేస్తున్న అధ్యక్ష. అలానే భద్రాచలం ఏరియా హాస్పిటల్, భద్రాచలం అనేది 4 రాష్ట్రాల మధ్యలో ఉంది అధ్యక్ష. దాంతోపాటు ఏజెన్సీ ప్రాంతాల్లో పేద ప్రజలు వస్తూ ఉంటారు అధ్యక్ష. ఈరోజు మొన్న రిక్రూట్మెంట్ జరిగింది, సంతోషం అధ్యక్ష. అందరికీ రెగ్యులరైజేషన్ ఇచ్చింది మీ గవర్నమెంట్, మంచిది అధ్యక్ష.
అదేవిధంగా అందరూ కూడా మనం రిలీవ్ చేస్తున్నాం అధ్యక్ష. ఏది స్టాఫ్ నర్సులను అందరినీ ఈరోజు రిలీవ్ చేస్తున్నాం అధ్యక్ష. సబ్స్టిట్యూట్ చేయకుండా మనం రిలీవ్ చేయటం వల్ల అక్కడ ఇంకా పనిచేసే వాళ్ళు ఎవరు రారే అధ్యక్ష. ఏజెన్సీ ప్రాంతానికి రావటమే, ఎవరి ఉద్యోగం రావటమే చాలా వరం అధ్యక్ష. ఈరోజు కూడా డాక్టర్ల కొరత చాలా వరకు ఉంది. గైనకాలజిస్ట్ ఒక్కడే ఉన్నాడు అధ్యక్ష. 200 పడకల హాస్పిటల్ దాదాపుగా రోజుకి 10-20 డెలివరీలు జరుగుతాయంటే అధ్యక్ష. నెలకు 400 డెలివరీలు అవుతాయి అధ్యక్ష భద్రాచలంలో. దాన్ని ఈరోజు మనం దాదాపుగా సిస్టర్ల ద్వారా నడుపుతున్నాం. రిక్రూట్మెంట్ చేసి ఈరోజు మనం వాళ్ళని సబ్స్టిట్యూట్ చేయకుండా రిలీవ్ చేయటం వల్ల చాలా ప్రమాదం వస్తుంది అధ్యక్ష. అందరు చాలామంది పేద ప్రజలు వస్తారు. అక్కడ మన అందించవలసిన మన మెడికల్ ఎయిడ్ అందించకుండా వాళ్ళని సబ్స్టిట్యూట్ చేయడం వల్ల చాలా వరకు డెలివరీ ప్రాబ్లం, ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అధ్యక్ష. ముందు సబ్స్టిట్యూట్ చేసిన తర్వాత రిలీజ్ చేయండి. ఇంకొకటి అధ్యక్ష, చాలా వరకు ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో చేస్తున్న ఉద్యోగ భర్తలు ఎక్కడ ఉంటారు అధ్యక్ష? వాళ్ళని హైదరాబాదు వరంగల్లో తీసుకొని వెళ్తే వాళ్ళకు డ్యూటీస్ కూడా ఇర్రెగ్యులారిటీ ఉంది అధ్యక్ష. అదొక్కసారి చూసి మీరు వాళ్ళని స్పౌస్ కింద ఆ ఏరియాలోనే, ఎందుకంటే దాదాపుగా ఆ ఏరియాలోనే పనిచేస్తున్న స్టాఫ్ నర్సులు అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు.
అధ్యక్ష ఆ
నోటెడ్ అధ్యక్ష.